పట్టు వస్త్రాలు సమర్పించడం కోసం నేను ప్రత్యేకంగా నెల్లూరు రావడం జరిగింది. రేపు ఉదయం పదకొండు గంటలకి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. మొత్తంగా చూస్తే రాబోయే రోజుల్లో మనందరినీ, ఈ ప్రభుత్వాన్ని, ప్రజల్ని కాపాడాలంటే పోలేరమ్మ తల్లిని ఆ ఆశీర్వాదం తీసుకోవడం కోసం, దర్శనం చేసుకోవడం కోసం వెళ్తున్నాం. ఈ సందర్భంగా నెల్లూరు రావడం జరిగింది. ఇక్కడ జనసేన పార్టీకి చెందినటువంటి ఇంతమంది నాయకులు, కార్యకర్తలు, మహిళలు, వీర మహిళలు అందరూ కూడా రావడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. అందరం కలిసి రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని అందిస్తామనేటువంటి మాట తెలియజేస్తాం. మనందరికీ తెలిసిందే, ఇవాళ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో
కొన్ని పంపు ఫోటోస్.
వైసీపీ ప్రభుత్వం అన్ని రకాలుగా అపచారాలు చేసినటువంటి సందర్భాన్ని మనం గమనించాం. ఒక పక్కన అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోవడం మాత్రమే కాకుండా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆ ప్రభుత్వం పనిచేసినటువంటి విధానాన్ని కూడా ఇవాళ అందరూ కూడా ఎత్తి చూపుతున్నారు. ముఖ్యంగా మనం చాలా పవిత్రంగా భావించేటువంటి తిరుమల లడ్డూ విషయంలో నాణ్యత లేదని, చాలా లోపభూయిష్టమైనటువంటి ప్రసాదాన్ని అందించారనేటువంటి మాట ఒక్కరు కాదు, ప్రజలందరూ చెప్పడం మాత్రమే కాకుండా శాస్త్రీయంగా అబ్జర్వ్ చేసి చెప్పినటువంటి సందర్భం కూడా కనపడతా ఉంది. మనందరం గౌరవించేటువంటి అంశంలో భక్తులు, అది క్రిస్టియన్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, హిందువులు కానివ్వండి, ఏ భక్తులైనా సరే వారి మనోభావాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అదేవిధంగా గౌరవించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ మొత్తం ప్రపంచంలోనే వాటికన్ సిటీ తర్వాత చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి తిరుమల తిరుపతిలో ఈ రకమైన అపచారం జరగడం అనేది ఈ రాష్ట్రానికి మంచిది కాదనేటువంటి ఆలోచనతో, అది చేసిన వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా మానవులు చేసిన తప్పిదం కనుక దాని నుంచి మనం ప్రాయశ్చిత్తం పొందాలనేటువంటి ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధినేత, పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టడం కూడా మానవాళికి మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో, ఒక దుర్మార్గపు ప్రభుత్వం ఈ తప్పును చేసినప్పటికీ కూడా ఆ బాధ్యతను ఆయన తీసుకుని మొత్తంగా మానవాళిని కాపాడే విధంగా వెంకటేశ్వర స్వామి మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలనేటువంటి ఆలోచనతోటి ప్రాయశ్చిత్త దీక్షను ఆయన చేపట్టారు. దీనివల్ల రాబోయే రోజుల్లో రాష్ట్రానికి మంచి జరగాలనేటువంటి కోరికని ఆయన కోరుతా ఉన్నారు. మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, అన్ని